Hi friends, good evening. ఈరోజే ఒక కమెంట్ వచ్చింది. అది పెద్ద గొప్పగా చూపిస్తావేంటి, రేకుల ఇల్లే కదా, బిల్డింగా ఏంటి అని. నిజమే, ఇది రేకుల ఇల్లే, గుడిసైనా పర్వాలేదు, మనది మనకుంటే సంతోషం కదా. మేము మిడిల్ క్లాస్ వాళ్ళము, చిన్న చిన్న వాటికే ఎక్కువ సంతోషపడిపోతూ ఉంటాం. ఈ చిన్ని ఉద్యోగాలకు చిన్న చిన్న కోరికలన్నీ పక్కన పెట్టేసి ఎంతో కష్టపడి తీసుకున్న ఇల్లు ఇది. మాకెవరు వారసత్వంగా ఇవ్వలేదు, దోచుకొని తీసుకున్న డబ్బులు కాదు. కష్టం విలువ తెలిసిన వాళ్ళం, మాలాంటి వాళ్ళకే అర్థమవుతుంది. కమెంట్ చేసే వాళ్ళదేముంది, ఒక్క నిమిషంలో టైప్ చేసి పడేస్తారు. తర్వాత బాధపడేది మేమే కదా. అంత బాధగా అనిపిస్తే చెప్పండి, అకౌంట్ నెంబర్ ఇస్తాను, డబ్బులు వేసేయండి. బిల్డింగ్ ఎంతసేపు అవుతుంది, 2 నెలల్లో కట్టి చూపిస్తాను మీకు వీడియోలో. వీలైతే మీ పేరు కూడా వేయిస్తాను. ఇక ఈరోజు వీడియోలోకి వచ్చేద్దాం ఫ్రెండ్స్. కొంచెం బాధ అనిపించింది, ఏమనుకోకండి. ఇక నేను ఇల్లు తీసుకున్నప్పుడు ఓపెన్ ప్లేస్ చూసే తీసుకున్నాను, మొక్కలు చక్కగా పెంచుకోవచ్చని. మా ఊరు గుర్తొచ్చింది. ఊర్లలో దొడ్లలో చక్కగా మొక్కలన్నీ పెంచుతూ ఉంటాం కదా, మందారం, కనకాంబరం, చామంతి ఇలాగా ఇక్కడ కూడా వేసుకోవచ్చని 2 ఏళ్ల పాటు వేశాను. చక్కగా పువ్వులు, కాయగూరలు, ఆకుకూరలు అన్నీ పెంచాను. తర్వాత హాల్ని పెద్దగా చేసేసి వంటగది కట్టాము. చుట్టూ ఫ్లోరింగ్ చేయించాం కాబట్టి మొక్కలకి ప్లేస్లో ఒక 5-6 మొక్కలు మాత్రమే వేసాము. మామిడి, జామ, బొండుమల్లి, కరివేపాకు, మనీ ప్లాంట్ ఇలాగనమాట. మిగతా అంతా కూడా తొట్లల్లో పెంచుకోవాలి. అంత టైం లేదు కదా. ముఖ్యంగా మనం తొట్లల్లో వేసామా వదిలేసామా కాదు, వాటిని చక్కగా చూస్తేనే పెరుగుతాయి కదా. ఏవైనా కూడా వాటర్ ఇవ్వాలి, టైంకు ఎరువులు ఇలాగ వేస్తూ ఉంటేనే. ఒక చిన్న like friends. Thank you for watching.